Place.
Welcome to Nagaravanam. చెట్లు ఇవన్నీ, ఇదంతా అడవి ప్రాంతము, ఫారెస్ట్ ఏరియా. నర్సరీ కూడా, మొక్కలు కూడా పెంచుతున్నారు ఇక్కడ. ఇంకా పైకి వెళ్ళాలా?
హ్మ్.
గ్రేట్. అది బుద్ధ
బుద్ధారము.
బుద్ధారమా?
ధ్యానం చేసుకునేదానికి.
ఓహో, మెడిటేషన్ సెంటర్ అది. బుద్ధిస్టులు ఎవరైనా ఉంటే రావచ్చు.
<laughs> NICE view.
Nice view.
ఇంకా పైకెళ్దాం సార్.
ఓకే రండి, ఇంకా చూపిస్తాను. మీరు చాలా తెలుసుకోవాలి మా నెల్లూరు గురించి. Wow, super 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 location.
CC footage కూడా ఉంది. సీసీ ఫుటేజ్ కూడా ఉంది సార్. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ.
Okay okay okay.
Safety కూడా ఉంటుంది.
పచ్చ పచ్చ వనాలు, అడవి ప్రాంతము. ఇక్కడ జింకలు కూడా వస్తాయి. నైట్ టైం అప్పుడప్పుడు చిరుత పులులు కూడా విజిట్ చేస్తూ ఉంటాయి. మీరు రావాలనుకుంటే రావచ్చు. అదిగో మా నెల్లూరు అదే, మా నెల్లూరు అదే కనిపిస్తుందా? బిల్డింగ్స్ అవన్నీ కనిపిస్తున్నాయి కదా. మధ్యలో చెరువు ఉంది అడ్డము. మొన్న రొట్టెల పండగకు వచ్చారు కదా మీరు, ఆ చెరువే ఈ మధ్యలో ఉంది అడ్డం. స్వర్ణాల చెరువు, దాని పేరు స్వర్ణాల చెరువు. రొట్టెల పండగ చేస్తారు. పెద్ద చెరువు, నెల్లూరు అంతటికి పెద్ద చెరువు. లోతు కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఎప్పుడు ఎండిపోయినట్లు చరిత్రలోనే లేదంట ఆ చెరువు. ఆ చెరువు ఆనుకొనే నెల్లూరు, అదంతా నెల్లూరు. ఇదంతా కొండ. ఈ కొండ అవతలే నరసింహ కొండ ఉండేది. దాని అవతల ఉంటుంది అన్నమాట. మా అప్సర్ మంచి ఫ్రెండ్ నాకు. ఇక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు, షూట్ చేసే అబ్బాయి.
<laughs> రాదు. ఆ! చూడండి. ఆ! నేనే.
డేవిడ్, డేవిడ్ మంచి ఫ్రెండ్.